నమస్కారం అండి. ప్రస్తుతం మనం మద్దిరాల మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి కుంటపల్లి గ్రామంలో ఉన్నామండి. రైతు మహేష్ గారికి ఒక 10 రోజుల క్రిందట మనము సావరాను, ఇంపెల్ మరియు అధిరాజును మనం డెమో ఇవ్వడం జరిగింది ఒక హాఫ్ ఎకరానికి. ఇప్పుడు మనం మళ్ళీ 10 రోజుల తర్వాత ఈ ఫీల్డ్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్, ఈ డెమో ఇచ్చే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
10 డేస్ అయింది సార్.
మీకు ఈ వాడిన తర్వాత తేడా ఏం గమనించారు?
బాగుంది సార్. డెమో ఇచ్చిన కాడికి చేను చాలా డిఫరెంట్ ఉంది, నీట్గా ఉంది. చేను కొద్దిగా ఎగురు వస్తుంది, పెరుగుదలకు బాగుంది.
పెరుగుదల బాగుంది, ఏమన్నా దోమ కానీ అట్లాంటిది ఏమన్నా?
నల్లి ఇలాంటిది ఏం లేకుండా క్లీన్ అయింది. కొట్టిన దానికి కొట్టని దానికి చాలా డిఫరెంట్ ఉంది.
ఇప్పుడు మనం చూస్తే ఒక హాఫ్ ఎకర్ వరకు స్ప్రే చేయడం జరిగిందండి. మన పక్కన ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూస్తే మనకు ఇక్కడ నుండి హాఫ్ ఎకర్ స్ప్రే చేయించాము, అటు నుంచి అటు స్ప్రే చేయకుండా ఉన్నాం. ఈ డిఫరెన్స్ అనేది క్లియర్ కట్గా కనబడుతుందండి. ఈ మొక్క ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ పెరుగుదల కానివ్వండి, తర్వాత గూడ కానివ్వండి, ఎలాంటి రసం పీల్చే పురుగు లేకుండా నీట్గా రావడం జరుగుతుంది. ఈ రైతు మాటలు మీరే విన్నారు కాబట్టి ఈ సావరాన్ అనేది, ఇంపెల్ అనేది మిగతా రైతులు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, కంపల్సరీ వాడుకోవచ్చు. చాలా బాగుంది రిజల్ట్, బాగుంది, అద్భుతంగా ఉంది.
రిజల్ట్ అయితే మీకు చాలా బాగా నచ్చింది, అద్భుతంగా ఉందండి. ఈ సావరాన్ ఇంపెల్ అనే మందు దయచేసి రైతు సోదరులందరూ కూడా మీ మీ పత్తి పంటలో మొదటి పిచికారిగా సావరాన్ ఇంపెల్ మరియు మన గృహంలో దొరికే వేప మందు అయినటువంటి అధిరాజు వాడి మీరు అధిక దిగుబడులు పొందాలని మా మన గృహ తరఫున కోరుకుంటున్నాం. Thank you అండి.